మూడు మండలాల్లో కలిపి దాదాపు అరవై దరఖాస్తులు వచ్చినాయి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభమైన రెవెన్యూ సదస్సులో భాగంగా ఇబ్రహీంపట్నం డివిజన్లో కూడా ఆరు మండలాల్లో కలిపి పదకొండు టీమ్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక టీము తహసీల్దార్ ఆధ్వర్యంలో, ఇంకొక టీము డిప్యూటీ తహసీల్దార్ ఆధ్వర్యంలో ప్రతి మండలానికి రెండు రెండు టీములు ఏర్పాటు చేసుకొని ఆయా గ్రామాల్లో ముందుగానే షెడ్యూల్ అనౌన్స్ చేసి బీట్ ఆఫ్ టామ్ టామ్ ద్వారా ప్రజలకు తెలియపరిచి ఈరోజు మార్నింగ్ నుంచి ఏదైతే షెడ్యూల్ ప్రకారంగా విలేజ్లు ఇచ్చామో ఆయా షెడ్యూల్ ప్రకారంగా ఉన్న విలేజ్లో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతుంది. ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించి అక్కడ అక్కడే పరిష్కారం అయ్యి అక్కడే చేస్తున్నాం. ఎంక్వైరీ చేసి ఆ నోటీసులు ఇచ్చి చేయాల్సినవి ఉంటే నోటీసులు ఇచ్చి ఆ విధంగా పరిష్కారం చేస్తున్నాం. చిన్న చిన్న సమస్యలు అన్నీ కూడా దాదాపుగా ఇదే రోజు క్లియర్ అయ్యేటట్టు ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. ప్రతి గ్రామంలో ఈ రెవెన్యూ సదస్సుల్ని వినియోగించుకోవాల్సిందిగా రైతు సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాము. అన్నీ ఇప్పుడు నేను అబ్దుల్లాపూర్ మెట్టు, ఇబ్రహీంపట్నము సందర్శించడం జరిగింది. మంచాల కూడా ఈరోజు ఇక్కడ తిప్పాయిగూడలో ఈ రెవెన్యూ సదస్సులో పార్టిసిపేట్ అయినాం. రైతులు వారి యొక్క సమస్యలని వచ్చి చెప్పుకోవడం జరుగుతుంది. ఈ యొక్క రెవెన్యూ సదస్సులకు అద్భుతమైన రెస్పాన్స్ ఉంది. ఇరవై మూడో తారీఖు వరకు కంటిన్యూ చేసి ఛాయాశక్తుల ఇక్కడ సమస్య పరిష్కారం అయ్యేది ఉంటే ఇక్కడికిక్కడే పరిష్కారం చేయడం జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే ఆయా రెవెన్యూ సదస్సులని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.